ఎన్ఆర్ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
జై వాల్మీకి, జై జై వాల్మీకి, జై వాల్మీకి, జై జై వాల్మీకి.
వాల్మీకి జై వాల్మీకి, జై జై వాల్మీకి, జై వాల్మీకి.
సాధిద్దాం సాధిద్దాం, సాధిద్దాం సాధిద్దాం, సాధిద్దాం సాధిద్దాం.
ఎస్టీ హోదా సాధిద్దాం, ఎస్టీ హోదా సాధిద్దాం, ఎస్టీ హోదా సాధిద్దాం.
వాల్మీకుల ఐక్యత వాల్మీకుల ఐక్యత వాల్మీకుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మాట ఇరవై ఏడు తారీఖున మోసపోయిన వాల్మీకి జాతి కోసం రాష్ట్ర స్థాయి చర్చా సమావేశం ఎస్టీ అంశం పైన మేము ఒక చర్చా వేదిక ప్రారంభిస్తున్నాము. దీనికోసం వృత్తి లేని మా వాల్మీకి జాతి కోసము ఇదే వృత్తిగా ఇదే వృత్తిగా ఎస్టీ ఈ సాధించాలంటే ఎస్టీ హోదా అనేది అవసరం కాబట్టి మేము రెండు రోజుల పాటు ఈ ఎస్టీ అంశం మీద చర్చా వేదిక ప్రారంభించబడేది. కావున పాలకులు, గత పాలకులు కానీ ఇప్పుడున్న పాలకులు కానీ మా సమస్య మీద అంత దృష్టి సాధించి వృత్తి లేని ఈ వాల్మీకి జాతిని కాపాడాలని ఈ ఎస్టీ హోదా కోసం రాష్ట్ర స్థాయి నుంచి ఇతర జిల్లాల నుంచి మా వాల్మీకి సోదరులు ఈ నెల ఇరవై ఆరు ఇరవై ఏడు రెండు రోజుల పాటు చర్చా వేదిక కోసం వస్తున్నారు. కావున ఇప్పుడున్న పాలకులు వన్ మ్యాన్ రెండు వేల పదిహేడులో గత ప్రభుత్వం ఇంతకుముందు ఉన్న చంద్రబాబు నాయుడు రెండు వేల పదిహేడులో రాజభవన్ అసెంబ్లీలో శాసనసభలో ఒక బిల్లు పాస్ చేసి తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. అప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా అది కొద్దిగా పెండింగ్లో ఉండడం వల్ల అక్కడే నిలిచిపోయింది. కావున ఆ ఇష్యూ మీద ఇప్పుడున్న పాలకులు త్వరగతిగా ఎస్టీ హోదా కోసం, ఎస్టీ పొందడం కోసం దీని మీద మాట్లాడాల్సిందిగా దాన్ని ఎస్టీ హోదాలో మమ్మల్ని చేర్చి మా జాతిని ఆదుకోవాల్సిందిగా కోరుచున్నాం.
పాత్రికేయ మిత్రులకు నమస్కారం. మరి ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ రాష్ట్ర స్థాయి ఆధ్వర్యంలో మరి జక్కుల శ్రీనివాసరావు గారు రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా రాష్ట్ర జనరల్ సెక్రటరీ కాంతినాయుడు గారు, ఆర్గనైజింగ్ సెక్రటరీ జక్కుల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాల్మీకి బోయ సంఘం ఈ నెల ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీల్లో రుద్రంపేట వాల్మీకి కళ్యాణ మండపంలో జరగడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ కార్యక్రమానికి హాజరై ఎవరైతే గతంలో వాల్మీకి సంక్షేమ సంఘం కానీ, అదేవిధంగా బోయకుల పోరాట సమితి కానీ, వాల్మీకి విజయ రిజర్వేషన్ పోరాట సమితి కానీ, వాల్మీకి సేవాదళ సమితి కానీ, ఇవన్నీ కూడా గతంలో ఎస్టీ సాధన కోసం తీవ్రమైన పోరాటాలు చేయడం జరిగింది. మరి దానికి అనుగుణంగానే మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాల్మీకి బోయ సంఘం తరఫున మరి రుద్రంపేటలో ఒక చర్చా వేదిక రాష్ట్ర రాష్ట్ర స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమానికి మేధావులు అయితేనేమి, లాయర్లు అయితేనేమి, మరి విద్యార్థులు అయితేనేమి, దానికి వాల్మీకి ఎస్టీ సాధన కోసం అవగాహన ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఈ సమావేశానికి, రుద్రంపేటలో జరిగే సమావేశానికి ఆహ్వానిస్తున్నాం. తప్పకుండా మీ అమూల్యమైన సందేశాన్ని మరి మీరు ఇచ్చి దానికి ఏ విధంగా మనము ఎస్టీ సాధించి ఎస్టీ సాధన కోసం మనం కృషి చేయాలని చెప్పేసి మీ అందరి ఆధ్వర్యంలో మీ సలహాలను స్వీకరించి రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమ రూపంలో తీసుకొని పోయి ప్రభుత్వం దృష్టి తీసుకొని పోయి మనం ఎస్టీల్ని ఎస్టీలకు సాధించుకోవాలని చెప్పేసి మనము ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి మరి ఆంధ్రప్రదేశ్లోనే ఆంధ్రప్రదేశ్లోనే కాదు భారతదేశంలోనే అత్యధిక రాష్ట్రాల్లో షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలుగా ఉన్నటువంటి వాల్మీకి బోయలు తరతరాలుగా మరి నష్టపోతున్నటువంటి వాల్మీకి సోదరులను మరి ఇదే రాష్ట్రంలోనే కొన్ని ప్రాంతాల్లో విజయనగరం, విశా విశాఖపట్నం, శ్రీకాకుళం, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాలో ఎస్టీలు గాను, మరి ఇక్కడ పక్కనున్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో మరి ఎస్టీలు గాను, మరి రాయలసీమ జిల్లాల్లోనూ తర్వాత కొన్ని ప్రాంతాల్లో ఎనిమిది జిల్లాల్లో బీసీలుగా పెట్టి మమ్మల్ని చాలా అన్యాయం చేశారు గతంలో ఉన్నటువంటి పాలకులు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ప్రత్యేకంగా జీవో తీసుకుని వచ్చి చేయమని చెప్పడం లేదు. మా మమ్మల్ని ఎస్టీలో ఉన్నాం ఆల్రెడీ మా ఈ ఇదే రాష్ట్రంలోనే, మరి మా వాల్మీకిని పునరుద్ధరణ చేయాలని చెప్పేసి ఈ సభాముఖంగా కోరుకుంటూ మేధావులకి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి కమిటీ సభ్యులైతేనేమి, మండల స్థాయి అధ్యక్షులైతేనేమి, మరి జిల్లా స్థాయి నాయకులైతేనేమి అంతా అంతా కూడా వచ్చి ఈ కార్యక్రమంలో ఈ మీ సలహాలు సూచనలు ఇచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయ చేయవలసిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
శ్రీ సత్యసాయి జిల్లా వాల్మీకి బోయ సంఘ జిల్లా అధ్యక్షుడిని. ఆ రాష్ట్ర నాయకులు ఆదేశాల మేరకు ఈ నెల ఇరవై ఆరు, ఇరవై ఏడు మంగళవారము, సోమవారము, మంగళవారం ఈ రెండు రోజులు వర్క్షాప్ చర్చా సమావేశం జరుగును. దీనికి వాల్మీకి సోదరులందరూ కలిసి ఈ విజయవంతం చేయాలని నేను కోరుకుంటున్నాను. జై వాల్మీకి, జై జై వాల్మీకి.